ఫ్రెండ్స్, ఈరోజైతే నేను బాదం పాలు చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇలా పాలు వేసుకోవాలి. దాంట్లో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇవి కాసేపు హీట్ అవ్వాలి. అయితే ఒక గిన్నె తీసుకోవాలి. దాంట్లో కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి కొద్దిగా. కొంచెం ఐస్ క్రీమ్ పౌడర్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ కోసము ఇంకా చిక్కగా వస్తుందని చెప్పి వేసుకున్నాను. దాంట్లో అయితే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేయాలి, ఉండలు లేకుండా. మొత్తం ఉండలు లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకొని పాలు మరుగుతున్నాయి కదండి, దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే పాలు కాసేపు మరిగి చిక్కగా అవుతాయండి. నెక్స్ట్ అయితే షుగర్ అనేది మనం కావాల్సినంత యాడ్ చేసుకో. 6 బాదం పౌడర్ అనేది తీసుకుంటున్నాను దీంట్లో యాడ్ చేయడానికి. కాచిన పాలని తీసుకొని ఈ బాదం పౌడర్ అనేది ఇలా 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేయాలి. క్వాంటిటీ బట్టి అండి, అర లీటర్ అయితే 3 are 4 spoons వేసుకొని ఈ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయాలి. పాలు అయితే మరిగిపోయినాయండి. చిక్కగా కావాలనుకుంటే చిక్కగా ఇవంతా యాడ్ చేసుకోవాలి. పలుసుగా అయితే నేను తీసుకున్నాను పాలు. అవంతా యాడ్ చేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకొని మరిగించాలి. మరిగించేసాక చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని దీనిపైన బాదం పప్పు వేసుకొని తింటే తాగితే బాగుంటుందండి. సరే సరే తాగితే బాగుంటుందండి. ఇదే బాదం పాలు.